కాశీ నడివీధుల్లో జనాలు, ఫుల్ జనాలు. ఇక్కడ Chaats. Hi, good morning. ఈరోజు కాశీకి వచ్చా. కాశీలో అర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చాట్స్ అంట. Shriram chaats famous in Kashi and Varanasi. ఇంకా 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 రెడీ అవుతుంది చాట్స్ అంతా, స్వీట్స్. Famous sweet. కాశీలో శ్రీరామ్ హోటల్. మా అర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చి చాట్స్. ఆ చాట్స్లో వచ్చి ఫస్ట్ స్వీట్స్ స్వీట్స్ తయారు చేస్తున్నారు చూడండి.
छह प्लेट हो गए।
పక్క వీడియో చేస్తాను.
ఇక్కడ కాశీ నడివీధిలో శ్రీరామ బండార్ అనే హోటల్లో జనాలు అయితే ఫుల్ క్రౌడ్గా ఉన్నారు. అర్లీ మార్నింగ్ వచ్చేస్తారు. ఇక్కడ క కచోరీ పూరి అంట. ఆ పూరి కోసం జనాలు అయితే విపరీతంగా ఉన్నారు. మేము అర్లీ మార్నింగ్ వెళ్ళాము. అర్లీ మార్నింగ్ వెళ్ళే కొద్దికి అప్పటికప్పుడు షాప్ ఓపెన్ చేస్తున్నారు. సరే, వేడివేడిగా తిందామని చెప్పి వెయిట్ చేసి వాళ్ళు ఇచ్చిన చాట్స్ అవి తింటా ఉన్నాము. పక్కన కూడా చాలా వెహికల్స్ వచ్చాయి. ఇది కాశీలో చాలా ఫేమస్ అయిన హోటల్ అని అని అర్థమవుతుంది. ఇక్కడ మన మాదిగా దోశలు అవి ఉండవు. పూరీలలో చాట్స్ పూరీలు అంట, రకరకాల పావు బాజీ, స్వీట్స్. కంపల్సరీ స్వీట్ అనేది కంపల్సరీ తింటారు. అది జాంగ్రీనా జిలేబీ అనేది మన పక్క చేసినట్టు జిలేబీ మాదిరిగానే ఉంది. అవి మేము తినేసి.